praja pilupu న్యూస్కి స్వాగతం. పటాన్ చెరువు పట్టణంలో టంగుటూరి అంజయ్య స్మారక ప్రాంతీయ ఆసుపత్రిలో శాన్విక్ క్యాటరింగ్ ఫుడ్ ఓనర్స్ గోపి రంజిత్ చారి ఆధ్వర్యంలో 300 మందికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
అనంతరం వారు మాట్లాడుతూ బీరంగూడ వందనపురి కాలనీలో మేము శాన్విక్ క్యాటరింగ్ ఫుడ్ సెక్షన్ ప్రారంభించి 3 సంవత్సరాలు అవుతుందని, ప్రతి శుభకార్యాలకు మంచి రుచితో veg, non veg and non veg food అందిస్తున్నామని, గత 2 సంవత్సరాల నుండి మా క్యాటరింగ్ బృందంతో కలిసి పటాన్ చెరువు ప్రభుత్వ ఆసుపత్రిలో 300 మందికి, నీలోఫర్ ఆసుపత్రిలో సుమారు 1000 మందికి, గాంధీ ఆసుపత్రిలో 1000 మందికి, అనాథ ఆశ్రమంలో, ప్రభుత్వ స్కూళ్లలో మా తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంటామని, ఇలా చేయడం వల్ల మాకు సంతోషంగా ఉందని, భగవంతుడు మా శాన్విక్ క్యాటరింగ్ ఫుడ్ సంస్థను వ్యాపారంలో అభివృద్ధి చేయాలని ప్రార్థిస్తున్నామని వారన్నారు. మీకు ఎలాంటి శుభ కార్యక్రమాలకు నాణ్యమైన భోజనం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8341016112 మరియు 7842419806. మేము మీ అందరికీ 24 గంటలు అందుబాటులో ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ ఆసుపత్రి superintendent Srinivasa Reddy, RMO Praveena, doctor Vasundhara, doctor Prem Kishore, doctor Sridhar, doctor Chandrasekhar, supervisor Prabhakar, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా క్యాంటీన్ తరపు నుంచి ఎక్కడన్నా ఏదైనా హెల్పింగ్ కావాలన్నా, ఎక్కడైనా డొనేషన్ కావాలన్నా మా క్యాంటీన్ నుంచి హెల్ప్ చేస్తాం. 1634470. ఏదైనా హెల్ప్ కావాలన్నా చేస్తాం. ఫుడ్ ఎక్కడైనా హాస్పిటల్ కానీ, స్కూళ్ళల్లో కానీ, అనాథలకున్న ఏదున్నా డొనేషన్ చేయగలుగుతాం.
నంబర్ చెప్పండి.
1634470.
పేరు వచ్చేసి గోపి అన్న. నా పార్ట్నర్ వచ్చేసి రంజిత్. నాది షన్వి క్యాటరింగ్స్, బీరంగూడ, మన ఇసుక రోడ్ నెంబర్ 15, వందనపురి కాలనీ అన్న. మనం ప్రతి మంత్ గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడైతే ఇక్కడ, లేకుంటే నీలాపూర్, లేకుంటే గాంధీ హాస్పిటల్ కంపల్సరీ ప్రతి నెల పక్కా డొనేషన్ చేస్తామన్న. మనకి ఏంటంటే అన్న, ఇట్లా చేస్తున్నాం కాబట్టి కొంచెం మంచి జరుగుతుంది, మంచిగా ఉంటుంది అని చెప్పి మనం చేస్తున్నాం అన్న. పిల్లలకి, పేదవాళ్ళకి కూడా, స్కూళ్ళకి కూడా ఈసారి నుంచి చేద్దామని మేము అనుకుంటున్నాం అన్న. చాలా హ్యాపీగా ఉంది. బిజినెస్ గురించి అని కాదు, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉండి మనం కూడా హ్యాపీగా ఉంటాం అన్న. అది కూడా ఒకటి అన్న.
ఇప్పుడు ఇది
ఇది ఒక 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాం అన్న మనం. అనాథాశ్రమాలు సరైన సరే అన్న.